హలో నమస్తే అండి. రొయ్యలు రొయ్య పప్పు అండి. గోంగూరలో వేసి వండబోతున్నా. రొయ్య పప్పు, లవంగాలు, దాల్చిన చెక్క నూనెలో వేస్తానండి. ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, ధనియాలు, గరం మసాలా అండి. గోంగూర, టమాటాలు, ఆనియను, పచ్చిమిరపకాయలు శుభ్రం కడుక్కొని తరుక్కోవాలండి. తరుక్కొని ఇట్లా ఉడకబెట్టుకొని ఉప్పు వేసుకోవాలండి. ముందు ఉడికిపోయింది, ఇట్లా చూపిస్తున్నాను. కారం కొంచెం ఎక్కువే పట్టుద్దండి. పసుపు వేస్తున్నానండి. గరం మసాలా, ధనియాల పొడి అండి ఇవి. తాలింపు వేస్తున్నానండి. రొయ్య పప్పు నూనెలో వేయించుకోవాలండి. ఇది మెత్తగా మెదిపేసి నూనె వేగిందండి, రొయ్య పట్టేస్తున్నాను. కొంచెం ఎర్రగా వేగాలండి ఇది.